తెలంగాణ ప్రజలారా, ఒకసారి ఈ మచ్చ మాటలు వినండి.
రైజింగ్ రైజింగ్ అని ఇప్పుడు ఏదో ప్రోగ్రామ్ పెట్టారు కదా, rising in crime, falling in revenues.
విన్నారుగా తెలంగాణ ప్రజలారా, two thousand forty seven rising అని మాట్లాడుతున్నాడే ఈ సన్నాసి.
Rising rising.
వీళ్ళు పది సంవత్సరాలు పరిపాలించి ఏం బీకిర్రు అని నేను అడుగుతున్నా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాడే. ఈ తెలంగాణలో ఏదన్నా అభివృద్ధి జరుగుతుందంటే మీకెందుకు అంత కడుపు మంట? తెలంగాణ ప్రజలు ఎదగడం, తెలంగాణ ప్రజలు బాగుపడడం నీకు ఇష్టం లేదు అగ్గిపెట్ట మచ్చ హరీష్ రావు? తెలంగాణ ఎట్లా ముందంజలో నడవాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారు నలభై నాలుగు దేశాల నుండి ప్రముఖ వ్యాపారవేత్తల్ని పిలిపించి మన తెలంగాణలో తెలంగాణ దేశాలతో పోటీ పడే విధంగా మన పెట్టుబడులు పెట్టించి మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు, ఇది రికార్డు స్థాయి.